దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామమునకే మహిమ ఘనత ప్రభావములు యుగయుగములకు కలుగునుగాక. సర్వాధికారి అయిన దేవుడు ఆయన గొప్ప కనికరమును బట్టి మరొక శ్రేష్టమైన శుభదినములో దేవుని విలువైన మాటలు ధ్యానము చేయుటకు దేవాది దేవుని యొక్క పరిశుద్ధ పాద సన్నిధిలో సజీవముగా మనలను నిలిపి దేవుని స్తుతించుటకు, ఆరాధించుటకు, ఘనపరచుటకు, దేవుని పరలోకపు సంగతుల ద్వారా ఆత్మీయముగా బలపరచబడుటకు ప్రభువు దయచేసిన ఈ గొప్ప ధన్యతను బట్టి ప్రభువునకు మాత్రమే మహిమా ఘనత ప్రభావములు యుగ యుగములకు కలుగునుగాక. అదే సమయంలో దేవుని వాక్యము వినుటకు దేవుని పాదముల చెంత కూడి ఉన్న దేవుని ప్రియబిడలైన మీ అందరికీ కూడా మన ప్రభు అయిన యేసు క్రీస్తు పేరట శుభవందనములు తెలియచేయిచూ ఉన్నాను. ప్రభునందు ప్రియమైన వార్లారా, దేవాది దేవుడు మనతో మాట్లాడుతూ ఎన్నో విలువైన విషయాలు మనతో పంచుకుంటూ సంవత్సరపు ముగింపులోనికి వస్తూ ఉన్నాం. దినాలు ఎంతో వేగంగా గడిచిపోతూ ఉన్నాయి. ఇప్పుడిప్పుడే అనేక మంది సేవకులు దేవుని వాక్యాన్ని చూస్తూ ఉన్నారు అని, మేము దేవుని పరిచర్యలో మీరు చెప్పే మాటలను కొన్నిటిని మేము ఉపయోగిస్తున్నాము అని చెబుతూ ఉన్నప్పుడు ఒక దైవజనుడిగా నేను ఎంతో సంతోషిస్తున్నానండి. ఎందుకంటే దేవుని రాజ్య సంగతులు ఒకరి ద్వారా ఒకరము ప్రచురితము చేస్తూ అనేకులను చేరుకోవడానికి ప్రభు కృపనిస్తూ ఉన్నందుకు నేను ప్రభునకు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. అందుకొరకే ఇదివరకు నేను చెప్పేవన్నీ సేవకుల గురించి ప్రతి మాసములో కనీసం ఒకటి రెండు సందేశాలు, ఇక మీదట కూడా దేవుని పొలములో నా జత పనివారైన సేవకులను, సేవకురాన్లను, అంత మాత్రము కాక సంఘ పరిచర్యలో దేవుని వాక్యాన్ని ఉపయోగించుకుంటున్న పెద్దలను, ఆత్మీయులను ఉద్దేశించి దేవుని వాక్యాన్ని మిమ్మల్ని కూడా ప్రోత్సహించడానికి కొన్ని విషయాలు మాట్లాడమని ప్రభు చెబుతూ ఉన్నాడు. ఈ దినమున మనం ధ్యానం చేయబోతున్న అంశ భాగము ఏమిటి అనగా, సేవకుడైన మీ రొమ్మున విశ్వాసులు ఎలా ఉండాలి? సేవకుడైన మీ రొమ్మున రొమ్మున ఎదురు. సహజంగా మనము ఏదైనా మెడలో వేసుకుంటే, ఒక చైన్ వేసుకుంటే అది మన ఎదల మీదుగా ఉండేటట్టుగా మనము జాగ్రత్త పరచబడతాం. సో నేను మీకు మూల వాక్యాన్ని చదివిస్తే నా భావన, దేవుని వాక్యములోని సంగతి మీకు అర్థమవుతుంది. రండి, నిర్గమకాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై తొమ్మిది ముప్పై వచనములో చాలా ప్రాముఖ్యమైన విషయం, రొమ్మున, తన రొమ్మున అనే పదాన్ని దేవదాసుడైన మోషే గారు మాట్లాడుతున్నాడు. ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఇరవై తొమ్మిది ముప్పై వచనాలు.
అట్లు అట్లు అహరోను పరిశుద్ధ స్థలములోనికి వెళ్ళునప్పుడు అతడు తన రొమ్ము మీద
అట్లు అహరోను పరిశుద్ధ స్థలములోనికి వెళ్ళినప్పుడు, చూసారా, అతడు తన రొమ్ము మీద న్యాయ విధాన పథకములోని ఇశ్రాయేలీయుల పేర్లను నిత్యము యెహోవా సన్నిధిని జ్ఞాపకార్థకముగా భరింపవలెను.
న్యాయ న్యాయ విధాన పథకములోని ఇశ్రాయేలీయుల పేర్లను నిత్యము యెహోవా సన్నిధిని జ్ఞాపకార్థముగా పవలెను. మరియు నీవు న్యాయ విధాన పథకములో
మరియు నీవు న్యాయ విధాన పథకములో ఊరీము తుమ్మీము అను వాటిని ఉంచవలెను.
తుమ్మీము అను వాటిని ఉంచవలెను. అహరోను యెహోవా సన్నిధికి వెళ్ళునప్పుడు అవి అతని రొమ్మున ఉండునట్లు
అహరోను యెహోవా సన్నిధికి వెళ్ళునప్పుడు అవి అతని రొమ్మున ఉండునట్లు అహరోను యెహోవా సన్నిధిని తన రొమ్మున ఇశ్రాయేలీయుల న్యాయ విధానమును నిత్యము భరించును.
అహరోను యెహోవా సన్నిధి తన రొమ్మున ఇశ్రాయేలీయుల న్యాయ విధానమును నిత్యము భరించును భరించును.
చాలు. ప్రభునందు నాకు ప్రియమైన వార్లారా, చాలా చక్కటి విషయాలు దేవుని సేవకుడైన అహరోను విషయమై మాట్లాడుతూ, అతను పరిశుద్ధ స్థలములోనికి వెళ్ళునప్పుడు అతడు తన రొమ్ము మీద న్యాయ విధాన పథకము ఉండాలి అని చెప్పాడు. ఈ రెండు వచనాల్లో అతని రొమ్మున న్యాయ విధాన పథకము అని పదే పదే ప్రభు మాట్లాడడం మనం చూస్తాం. దేవుని బిడలారా, మీరు అపార్థం చేసుకోమాకండి. అప్పుడప్పుడు ఒలింపిక్స్లో మన భారతదేశం నుంచి లేదా ప్రపంచ దేశాలందరూ ఆయా ప్రాముఖ్యమైనటువంటి పందెములలో పాల్పొందుతూ ఉన్నప్పుడు గెలిచిన వారి మెడలో ఒక పతకం వేస్తారు, గోల్డ్, సిల్వర్ ఇలాగా కదండి. అప్పుడు మనం బాగా గమనిస్తాం, అతని మెడలో వేయబడిన పథకము రొమ్ము మీద ఆనుకొని అది మొదటి స్థానమో రెండవ స్థానమో మూడవ స్థానమో చూపిస్తుంది. యాజకుడైన అహరోనుతో అంటున్నాడు, నీ రొమ్మున న్యాయ విధాన పథకములో ఇశ్రాయేలీల పేర్లు ఉండాలి. నీవు యెహోవా సన్నిధినకు వెళ్ళినప్పుడు ఆ పేర్లు కలిగిన ఆ న్యాయ విధాన పథకముతో వెళ్ళాలి, అది నువ్వు భరించాలి. దేవుని బిడలారా, ఈరోజు దేవుని సేవకుడిగా నేను మీతో మాట్లాడుతూ ఉన్నప్పుడు మన రొమ్మున ఎదల మీద దేవుని సేవకులముగా ఏమి ఉండాలి ఈ దినాల్లో? ఆ దినాల్లో అహరోనుకి ఇవ్వబడిన ఆజ్ఞ అది ఇశ్రాయేలుల పేర్లతో కలిగినటువంటి ఆ న్యాయ విధాన పథకమని. దైవజనుడా, దైవజనురాలా, లేదా దేవుని సంఘములో వాడబడుతున్నటువంటి పెద్దగా, స్త్రీల సహవాసములో సంఘ సభ్యురాలుగా ఆయా సంఘాలలో దేవుని మాట ఉపయోగించుకుంటున్నప్పుడు విశ్వాసులు సంఘము అనబడేటటువంటి వారిని గూర్చిన పేర్లు మన ఎదల మీద, రొమ్ము మీద ఏముండాలి? అవి కొన్నింటిని చూద్దామా? రండి, మొదటి విషయానికి వెళ్దాం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక నూతన నిబంధనకు వద్దాం. పదకొండవ అధ్యాయము. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనాన్ని ఒక్కసారి మనం చూద్దాం. ఇరవై ఎనిమిదవ వచనాన్ని ఒకసారి మనం చూద్దాం.
ఇవియునుగాక ఇవియునుగాక సంఘములన్నిటిని గూర్చిన చింతయు కలదు
ఇవియునుగాక సంఘములన్నిటిని గూర్చిన చింతయు కలదు.
కలదు ఈ భారము దినదినమును నాకు కలుగుచున్నది.
ఈ భారము దినదినమును నాకు కలుగుచున్నది.
ఎవ్
చాలు చాలు చాలు. పదకొండు ఇరవై ఎనిమిది చూసాం. రొమ్మున ఉన్నదాన్ని మనము భరిస్తాం కదండి. మెడలో ఉన్న చైన్ అయినా, మెడకు వేయబడిన పూలమాలైనా, లేదా ఇందాక మనం చెప్పుకున్నట్లు పతకాలు గెలిచిన ఒలింపిక్స్ వీధిలోనో ఎక్కడో మనం పరుగు పందెంలో గెలిచినవి మన మెడలో వేసినప్పుడు రొమ్ము మీద వాటిని భరిస్తాం, ధరించి భరిస్తాం. మరా చెప్తున్నాను, ధరించి భరిస్తాం.
ఇక్కడ అపోస్తులుడైన పౌలు కూడా సంఘమును గురించి ఒక మాట చెబుతూ అంటున్నాడు, ఇవియునుగాక అంటే నేను చాలా కష్టములతో, జాగారములతో, ఆకలి దప్పులతో, ఉపవాసములతో, చలితో, దిగంబరత్వంతో ఇంకా ఎన్నో చెప్పవలసిన ఉన్నాయి సంఘమును గూర్చిన భారాలని చెబుతూ, సంఘములన్నిటిని గూర్చిన చింతయు కలదు, ఈ భారము దినదినము నాకు కలదు అన్నాడు. దేవుని బిడలారా, సంఘములో వాక్యం చెప్పి వెళ్ళిపోవడం కాదు యాజకుడు. న్యాయ విధాన పథకము అంటే సంఘపు యొక్క విశ్వాసుల యొక్క భారములను భరించి ప్రభువుకు చెప్పాలి, ధరించి ప్రభువుకు చెప్పాలి. మనం ధరించాలి, దేవా నా ఎదుట ఉన్న విశ్వాసి పరిస్థితి ఇది అని దాన్ని మనము ధరించి భారము మోయగలిగిన ప్రభువునకు చెప్పాలి, ప్రభువునకు చెప్పాలి. ఈరోజు మీరు గమనిస్తే, బాగా గమనించండి, ఒక కాపరికి ఆ భారం ఉంటుంది, విశ్వాసులను గూర్చిన భారము, గొర్రెలను గూర్చిన భారము. నేను అంటాను, లక్షల మంది సంఘంలో ఉంటే వారిని గురించిన భారం నీకేం ఉండదు. మా దగ్గర ఒక నూట పది మంది, పదిహేను మంది విశ్వాసులు ఉంటే ఒక్కొక్కసారి కన్ఫ్యూజ్ అవుతాను ఒక పేరునే. ఇక పదివేల మంది, ఇరవై వేల మంది ఉంటే వాళ్ళ పేర్లు ఎక్కడ తెలుస్తాయి నీకు? ఎవరో బాగా డబ్బులు ఇచ్చే వ్యక్తి అయితే తప్ప కదండి. అయితే నేను అంటున్నాను, సంఘమును గూర్చిన భారం దైవ సేవకులకు ఉండాలి, వాక్యము చెప్పేవారికి ఉండాలి. అందుకే పౌలు ఏమన్నాడు, ఒక మాట మీకు చెప్పి తర్వాత విషయంలోనికి వెళ్తాను. కొలస్సీలకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనాన్ని మనం చూడండి. ఏం మాట్లాడాడు? కొలస్సీలకు రాసిన పత్రిక ఒకటి ఇరవై ఎనిమిది, ప్రతి మనుషుని క్రీస్తునందు సంపూర్ణునిగా చేసి ఆయన ఎదుట నిలవబెట్టవలెనని సమస్త విధములైన జ్ఞానముతో మేము ప్రతి మనుషునికి బుద్ధి చెప్పుచు ప్రతి మనుషునికి బోధించుచు ఆయనను ప్రకటించుచున్నాము.
ప్రతి మనుషుని క్రీస్తునందు ఆయన ఎదుట నిలబెట్టవలెనని సమస్త విధములైన జ్ఞానముతో మేము ప్రతి మనుషునికి బుద్ధి చెప్పుచు ప్రతి మనుషునికి బోధించుచు ఆయనను ప్రకటించుచున్నాము.
ఏంటి భారం? ప్రతి ఒక్కరిని ప్రభు ఎదుట నిలబెట్టాలని, ప్రభు ఎదుట నిలబెట్టాలని భారం. నేను గమనిస్తూ ఉంటానండి, మా దగ్గరకు వస్తున్న విశ్వాసులు ఎవరైనా ఒక ఆదివారం రెండు ఆదివారాలు కనిపించకపోతే మొదటిగా వారికి ఏమైందో వారికి సమీపంలో ఉన్న వ్యక్తులను కనుక్కుంటాను. అనారోగ్యమా, ఆపదన, ఇబ్బంద ఏంటండి అని అంటాను.
ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే వారిని గూర్చిన భారం. కొంతమందిని అడిగినప్పుడు వారు చెప్పిన మాట ఏంటంటే, అన్న మీరు వారి దగ్గరికి వెళ్ళకపోతే మంచిది అన్నారు. అదేంటండి, వాళ్ళు మందిరానికి రాకపోతే వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి, ఫోన్ చేసి కనుక్కోవాలి, వారు ఎందుకు రాలేదో నేను తెలుసుకోవాలి కదా అంటే, వారు పూర్తిగా దారి తొలగిపోయారు. అక్రమ సంబంధాల్లో పాప జీవితములో జీవిస్తూ, ఒకవేళ మీరు ఏదైనా ఏంటి రాలేదు అని అన్నా కూడా మిమ్మల్ని ఎదిరించడానికి, ప్రశ్నించడానికి ఏం చేశాడు దేవుడు మాకు అని అనడానికి వారు సిద్ధంగా ఉన్నారు. మీ విలువను పోగొట్టుకోవద్దన్నా అంటారు. బాధపడతాం మేము. నేను అంటానండి, మేము నివసిస్తున్న పట్టణంలో, మేము నివసిస్తున్న కాలనీలో మాది పెద్ద సంఘం అని చెప్పే విశ్వాసులు ఆదివారపు పూట అందరూ ఆరాధనలకు వెళ్తుంటే వందల మంది ఇండ్ల దగ్గర ఖాళీగా కూర్చొని ఎనిమిదిన్నరకో ఎనిమిది నలభై ఐదుకో మందిరాలు తెరవబడి ఆరాధనలు ప్రారంభిస్తే ఎనిమిది నలభైకి, ఎనిమిది నలన్నరకు, ఎనిమిది నలభైకి ఇండ్ల ముందు వ్యర్థమైన మాటలు మాట్లాడుకుంటూ, అప్పుడు బ్రష్లేస్తూ, అప్పుడు కసులు దుబ్బుతూ, అప్పుడు మాట్లాడుతుంటే అదేదో ఒక వారం అయితే ఏదో ఇబ్బంది అనుకోవచ్చు. ఎప్పుడు సంవత్సరం పొడుగు పొడుగునా అలాగే కనపడతారు, ఎప్పుడైనా సంఘంలో భోజనాలు పెడితే తప్ప. మరి ఆ సేవకుడికి వీరిని గూర్చిన భారం లేదా? చాలా బాధకరమైన విషయం ప్రియులారా. ఈరోజు కాపర్లు ఎలాగ తయారైపోయారు, మా జీతం మాకు వస్తే చాలు. తప్పు. మన రొమ్మున న్యాయ విధాన పథకం ఎంత గొప్పదో, విశ్వాసులమైనటువంటి సంఘమును గూర్చిన భారము ఉండాలి. రెండవది ఏముండాలో చూద్దాం. సంఖ్యాకాండం పదకొండవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని చూద్దాం. సంఖ్యాకాండము పదకొండవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని ఒకసారి మనం చూద్దాం ప్రియులారా. రొమ్మున ఏముండాలో, ఇక రొమ్మున అనే మాట మీద మాట్లాడతాను.
కాగా
ఆ పదకొండు పన్నెండు.
నేనే ఈ స్వ జనమును గర్భమున ధరించి తినా, నేనే వీరిని కంటినా, పాలిచ్చి పెంచుడు తండ్రి మోయునట్లు నేను వీరి తండ్రులకు పూర్వకముగా ఇచ్చిన దేశమునకు వీరిని నీ రొమ్మున ఎత్తుకొని
నేనే ఈ సర్వ జనమును గర్భమును ధరించితినా, నేనే వీరిని కంటినా, పాలిచ్చి పెంచెడు తండ్రి పసిపిల్లలను మోయునట్లు నేను వీరి తండ్రులకు ప్రమాణపూర్వకముగా ఇచ్చిన దేశమునకు వీరిని నీ రొమ్మున ఎత్తుకొని పొమ్మని నాతో చెప్పుచున్నావు.
పొమ్మని నాతో చెప్పుచున్నావు.
చాలు. మోషే గారు మాట్లాడుతున్నారు. ప్రభువా, వీరు చాలా చెడ్డ వ్యక్తులు. మీరు పదకొండవ అధ్యాయములో చూస్తే వారి సనుగులు, వారి గొనుగులు, వారు అంటారు మేము తిన్న తిండి కీరకాయలు, దోసకాయలు, అన్ని ఉల్లిక ఉల్లిపాయలు, ఎర్రగడ్డలు, తెల్లగడ్డలు ఇవన్నీ మాకు గుర్తుకొస్తున్నాయి అంటారు. ఐదో వచనం పదకొండవ అధ్యాయంలో సనుగుతూ. ఏం కావాలరా బాబు వీళ్ళకంటే మాంసం కావాలట. అలాగ మాట్లాడుతూ చాలా బాధకరంగా మాట్లాడుతున్నప్పుడు మోషే దృష్టికి అది చెడ్డగా కనపడి, ఎన్ని మేలు దేవుడు చేస్తే చిన్న చిన్న భోజనాల కొరకు ఏడుస్తున్నారా, బుద్ధి లేదా మీకు అని చెబుతూ, ఏం ప్రభువా నేనే ఈ జనమునేమన్నా గర్భం ధరించానా, నేనే వీరిని కన్నానా, నేను పాలిచ్చి పెంచడు తండ్రి పిల్లలను మోయినట్లు నేను వీరి తండ్రులకు ప్రమాణపూర్వకముగా ఇచ్చిన దేశమునకు వీరిని రొమ్మున ఎత్తుకొని పో అని చెప్తాను నాకు నువ్వు. ఇంతమంది మాంసం అడుగుతున్నారు తినడానికి, ఎక్కడి నుంచి తెమ్మంటావు ప్రభువా అని అడుగుతున్నాడు మోషే. కానీ ఇక్కడ చాలా ప్రాముఖ్యమైన మాట ఏంటంటే, మనము ధ్యానం చేస్తున్నటువంటి మాట, రొమ్మున ఎత్తుకొని పోవాలనా నాకు అవసరమా అన్నాడు మోషే. మొదటిది సేవకుడు రొమ్మున అంటే భారం భరించాలి. రెండవది రొమ్మున ఎత్తుకోవడం అంటే ఏడ్చినప్పుడు ఆదరించాలి. ఆదరించాలి సేవకుడు. అది రొమ్మున ఎత్తుకోవడం అంటే. అంతే తప్ప ప్రతి స్త్రీని పురుషుని లాక్కొని రొమ్ముకు తగిలించుకోమని కాదు అర్థం. ఆదరించాలి. ఒక తల్లి ఏడ్చే పిల్లవాడిని తన ఎదలకు ఆనించుకొని తట్టరుస్తుంది చూడండి. యెషయా గ్రంథం అరవై ఆరు పదమూడులో అన్నాడు, ఒకని తల్లి వానిని ఆదరించునట్లు నేను మిమ్ములను ఆదరించెదను. మనమందరం ఈ వాక్యం వినే వాళ్ళు నాకు తెలిసి చాలామంది తండ్రులుగా తల్లులుగా తమ ధర్మాలను నిర్వర్తించిన వారే. మీరు మంచం మీద పడుకొను, కూర్చులో కుర్చీలో కూర్చొను, మీ పిల్లలు ఏడుస్తుంటేనో, జ్వరం వచ్చింటేనో, పసిబిడ్డలు అలిగింటేనో సనిగింటేనో తప్పనిసరిగా మీరు రొమ్ము మీద వేసుకొని ఆదరించారు. అవునా? అవును. పిల్లలు మనం ఆదరించాం, ఇలాగ ఓదార్చాం, నేనున్నాను నీకు, బాధపడమాకుని ఎదలను ఆనించుకున్నాం.
ఇప్పుడు దేవుడు అంటున్నాడు ఆ మోషేతో, నేనే రొమ్మున ఎత్తుకొని పొమ్మని నాతో చెప్తున్నావు, ఎక్కడికి వెళ్ళమంటావు? నేను ఇంతమంది వీళ్ళు మాంసమేమని ఏడ్చి అడుగుతున్నారు అని అంటే, తర్వాత దేవుడు అంటాడు, నా బాహుబలం ఏమైనా తక్కువైందా మోషే? వారు ఒకరోజు అడిగితే నెల రోజులు నేను భోజనం పెడతాను వాళ్ళకు. దేవుని బిడలారా, దైవ జనాంగమా, దేవుని పొలములో నా జత పని వారైన సేవక సేవకురాళ్ళ, సంఘ పరిచర్యలో వాడబడుతున్న పెద్దలారా, యవ్వన సమాజాన్ని నడిపిస్తున్న, స్త్రీల సమాజాన్ని నడిపిస్తున్న ఓ సోదరి సోదరుడా, సంఘమును గూర్చిన భారం ఉండాలి. అది రొమ్మున ఎత్తుకోవడం అంటే వారు ఏడ్చినప్పుడు ఆదరించాలి. ఇశ్రాయేలీలు అలిగినప్పుడు సనిగినప్పుడు సహజంగా కోపం రావడం సహమే సహజమే. నాకు సంఘపు బిడ్డలు నన్ను బాగా విసిగిస్తారు, చిన్న సంఘమైన చాలా విసిగిస్తారు, అందరు కాదు కానీ చాలా తక్కువ మంది విసిగిస్తారు, ఇంకా తక్కువ అని చెప్పచ్చు. ప్రతి వాక్యానికి కౌంటర్స్ వేసుకుంటారు, విమర్శన ధోరణితో మాట్లాడతారు, రకరకాలుగా వాళ్ళకు వీళ్ళకు చెప్తారు. ఎన్నో మేలు పొందారండి. మోకాళ్ళు వంగడం రాదు, ప్రార్థన రాదు. అలాంటి వ్యక్తులకు ఒక పసిపిల్లవాడికి నేర్పించినట్లుగా అన్ని నేర్పిస్తే అలుగుతారు, సనుగుతారు, గొనుగుతారు. చెప్పిన వాక్యానికి కౌంటర్లు అంటే, నాకు కౌంటర్లు అంటే తెలుసా, నేను నీ పాపాన్ని ఒప్పుకో అని నేను ఏదన్నా ఒక వాక్యం షార్ట్ మెసేజ్ చర్చి గ్రూప్లో పెట్టాను అనుకోండి, ఇంకొక ఆయన ఎవరో చెప్పింటారనమాట, ఏదో చెప్పింటాడు ఆయన, దానికి ఆపోజిట్గా అది తెచ్చి గ్రూప్లో పెడతారు. కోపం ఎలాగొస్తుందంటే లాగి గూపకేసి పడమనకూడదు అనిపిస్తుంది, తెలియనితనం లేని మళ్ళా అనిపిస్తుంది. కానీ దేవుడు కొట్టాడండి. కొట్టాల్సిన వాళ్ళందరినీ కొడితే ఏడుస్తూ బాధపడుతూ ఉన్నప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి, ఆ రోజు నన్ను ఇట్లన్నావు అందుకే నీకు ఇట్లయింది అని చెప్పలా, అలాగే చెప్పలా. నేను దగ్గరుండి ఒక తండ్రి మాదిరి వాళ్ళ బాధను అర్థం చేసుకుని కన్నీళ్లు తుడుస్తానండి. నేను తుడిచానండి. దేవుడు కరుణిస్తాడులే, ఏదైనా ఆయనకు నచ్చంది నీ జీవితంలో ఉంటే తీసివేసుకో అమ్మా అయ్యా అని చెప్తాను. సో సేవకుడి రొమ్మున అంటే సంఘాన్ని భారం భరించడం, రెండవది వారిని ఆదరించడం. మూడవది ఏంటో చూద్దామా మరొకసారి. లూకా రాసిన సువార్త పదహారవ అధ్యాయము. ఆ చాలా విషయాలు ఉన్నాయి, రొమ్మున అనే మాట మీద మాట్లాడుతున్నాను. పదహారవ అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని మనం చూద్దామా.
ఆ దరిద్రుడు చనిపోయి
ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత ఎక్కడట రబ్ అబ్రహాము రొమ్మున ఆనుకొనుటకు కొనిపోబడెను.
దేవదూతల చేత అబ్రహాము రొమ్మున ఆనుకొనుటకు అబ్రహాము కొనిపోబడెను. ధనవంతుడు కూడా చనిపోయి పాతి పెట్టబడెను.
ధనవంతుడు కూడా చనిపోయి. చాలండి, చాలా విషయాలు ఉన్నాయి. ప్రభునందు నాకు ప్రియమైన వార్లారా, అబ్రహాము రొమ్మున ఎవరున్నారట? దరిద్రుడైన లాజరు ఉన్నాడు. ఏం చేస్తున్నాడు దరిద్రుడైన లాజరు? ఆయన అంటాడు, ఆ పద ఆ పదహారవ అధ్యాయం లూకా సువార్త ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు ఇరవై ఆరు వరకు చదివితే, ఆ దరిద్రుడు అబ్రహాము రొమ్మున నెమ్మది పొందుచున్నాడు అని రాయబడింది. అవును ప్రియులారా, నెమ్మది పొందుట. ఈరోజు దేవుని ప్రియబిడ్డలమైన మనం సేవకు సేవలో కొనసాగుతున్నాం. మనం మన రొమ్మున అంటే మన మనస్సులో వారు నెమ్మది పొందే రీతిగా, మొదటిది వారి భారాలను మనము ధరించి ప్రభువుకు భరించమని చెప్పాలి. రెండవది రొమ్మున ఆదరణకరమైన మాటలు అందించాలి. మూడవది రొమ్మున నెమ్మది పొందడానికి సహాయము చేసే రీతిగా మనం చేయాలి. ఈరోజు నెమ్మదికి పైగా భిన్నంగా సమస్యలకు కారణాలు సృష్టిస్తూ ఉన్నారు. దేవుని బిడ్డలమైన మనము అలాగా ఉండకూడదు. ఇంకొక మాట చెప్పి ముగిస్తాను, సమయం అయిపోయింది కాబట్టి. యోహాను సువార్త పదమూడవ అధ్యాయము పదమూడవ అధ్యాయము ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు వచనాల్లో అక్కడ ఒక మాట రాయబడింది చూడండి. ఆయన శిష్యులలో యేసు ప్రేమించిన ఒకడు యేసు రొమ్మున ఆనుకొని ఉండెను.
ఆయన శిష్యులలో యేసు ప్రేమించిన ఒకడు యేసు రొమ్మున ఆనుకొని ఉండెను.
చాలు, ఇరవై ఐదు వరకు మీరు చదవండి, చాలా విషయాలు కనిపిస్తాయి. ఏం కనిపిస్తాయి అని అంటే, రొమ్మున ఉన్నప్పుడు ఎవరు సాతానుడో ఎవరు దేవుని పిల్లలో వారికి చెప్పాలి. మొదటిది, రొమ్మున సంఘ విశ్వాసుల యొక్క భారాన్ని భరించాలి, మనము ధరించి దేవునికి భరించమని చెప్పాలి. రెండవది, సేవకుడు వారిని ఏడ్చినప్పుడు ఆదరించాలి. మూడవది, నెమ్మది పొందే రీతిగా మనము హెచ్చరించాలి. నాలుగవది, రొమ్మున ఆనుకొని ఉన్నప్పుడు ఎవరు సాతానుడో ఎవరు దేవుని పనో చేస్తున్నారో, ఏవి దేవుని క్రియలో ఏవి సాతాను క్రియలో వివరించాలి. అందుకే ఆ ఇరవై పదమూడో అధ్యాయం ఇరవై ఒకటి నుంచి మీరు చదువుకుంటూ వస్తే ఆ సీమోను పేతురు వీళ్ళందరూ సైగ చేశారు, ప్రభా ఎవరు నిన్ను పట్టించేది అని అడిగారు.
సైగ చేసి అడగమన్నారు యోహానును. యోహాను అడిగాడు. ప్రభు అంటాడు, నేను ఒక ముక్క ముంచి ఇస్తాను, ఎవరైతే తీసుకుంటాడో వాడే అని అన్నాడు. వాస్తవానికి ముక్క ముంచి యూదాకి ఇచ్చాడు, ఆయన వెళ్ళిపోయాడు. ఏదో పని చెప్పాడేమోలే అనుకున్నారు. అంటే నేనేం జ్ఞాపకం చేస్తున్నానంటే, మన రొమ్మున ఉన్న విశ్వాసులకు ఏది సాతాను క్రియో ఏది దేవుని క్రియో వివరించవలసిన బాధ్యత మన మీద ఉంది. అందుకే సేవకుడైన మన రొమ్మున విశ్వాసుల యొక్క భారాన్ని మనము ధరించి ప్రభువును భరించమని ప్రాధేయపడాలి. రెండవది, వారి కన్నీటిలో బాధలో మనము ఆదరించాలి. మూడవది, వారికి నెమ్మదికరమైన సందేశాల ద్వారా ఆధ్యాత్మిక స్థితిలోనికి నడిపించాలి. నాలుగవది, ఏది సాతాను క్రియలో ఏది దేవుని క్రియలో వివరించాలి. అప్పుడు దేవుడు దీవించేవాడుగా ఉన్నాడు సేవకులను. అలాగుందాం దైవ జనాంగమా, దేవుడిచ్చే మెండైన దీవెనలు పొందుకుందాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపి, కరుణా సంపన్నుడా, మీ ఘనమైన నామమునకు స్తోత్రములు నాయన. పాత నిబంధన గ్రంథములో సంఖ్యాకాండములో మీ దయచేత యాజకత్వపు పనిని మాకు బహుమానంగా ఇచ్చారు అని భక్తులు అన్నారు. అవును నాయన, మీ సేవ చేయడము, మీ మాట ప్రకటించడము అనేది మా వాక్చాతుర్యాన్ని బట్టో, మా విద్య విధానాన్ని బట్టో, మా కుల గోత్రాలను బట్టో కలిగినది కాదు, కానీ మీ దయచేత మాకు అనుగ్రహించబడినది. దానిని మేమెంతో జాగ్రత్తగా మీ వాక్యము చెప్పినట్టుగా, అహరోను రొమ్మున న్యాయ విధాన పథకం ఉన్నట్టుగా, మా హృదయపనే రొమ్మున విశ్వాసులు ఉన్నప్పుడు వారిని మేము ఈ రీతులు గుండా నడిపిస్తూ ఆత్మీయ స్థితిలో ముందుకు వెళ్ళడానికి సహాయం చేయండి. ఈ వాక్యం వింటున్న దేవుని పొలములో నా జత పనివారైన దేవుని బిడలు తమ విశ్వాసుల ఎడల వారు, నేను, మేము మా తొందరపాటులో నుంచి బయటకు వచ్చి ఈ రీతిగా ఆదరించి ఏది సాతాను క్రియో ఏది దేవుని క్రియో వివరిస్తూ ముందుకెళ్ళడానికి కృప చూపండి. ప్రకటించబడిన పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా సారవంతమైన నేలను పడిన విత్తనము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మహిమ పొందుమని యేసు నామములో అడిగి పొందియున్నాము తండ్రి. ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ ఓ రూబేన్ గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, door number one dash ten dash three eight six, Nagarigutta, Pulivendula, Kadapa జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై cell number double nine eight nine zero six seven four zero nine.